సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
కడపలో దారుణం చోటు చేసుకుంది. ఓ కుటుంబం మొత్తం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. దీంట్లో ముక్కు పచ్చలారని చిన్న పాప కూడా ఉంది. ఈ విషయం తెలిసి వేరే ప్రాంతంలో ఉన్న వారి నానమ్మ కూడా వెంటనే చనిపోవడం బాధాకరంగా మారింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకటి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదిక పైకి తీసుకువస్తుంది Suman TV. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగేటువంటి Suman TV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రెడీగా వివరాల్లోకి వెళ్తే, కొంతమంది జీవిత పోరాటంలో అలసిపోయి తమ నిర్ణయంతో చిన్నారుల జీవితాలను కూడా బలి చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. తమకేం కావాలో కూడా చెప్పలేని ఆ పసి హృదయాలను లోకానికి దూరంగా శాశ్వతంగా పంపించేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి హృదయ విదారకర ఘటనే ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో తాజాగా చోటు చేసుకుంది. గూడ్స్ రైలు కింద పడి ఒకే కుటుంబంలోని ముగ్గురు బలవన్మరణానికి పాల్పడ్డారు. అయితే ఈ ఆత్మహత్యలో అభం శుభం తెలియని ఏడాదిన్నర కూడా నిండినటువంటి ఒక పసి పాప ఉండడం, ఆ పాపను కూడా కడతేర్చడం గుండెలను పిండేసింది. వీరి మరణ వార్త గురించి తెలుసుకున్నటువంటి మృతుడి నానమ్మ కూడా మృతి చెందడం మరింత విషాదాన్ని నింపింది. ఆదివారం రాత్రి పదకొండు గంటల తర్వాత కడప రైల్వే స్టేషన్ సమీపంలో ఈ యొక్క ఘోరం చోటు చేసుకుంది. Railway station Krishnapuram railway station మధ్యలోని మూడవ నెంబర్ ట్రాక్పై ఓ కుటుంబం ఆత్మహత్యకు పాల్పడింది. వేగంగా దూసుకువస్తున్న గూడ్స్ రైలుకు ఎదురుగా నిలబడి వారు బలవన్మరణం చెందారు. రైలు ఢీకొట్టిన ధాటికి ఆ ముగ్గురి మృతదేహాలు ఛిద్రమై చెల్లా చెదురుగా పడ్డాయి. ఆ ప్రాంతమంతా విషాదభరితంగా మారింది. పసిపాప దేహం ఒకవైపు, తల్లిదండ్రుల మృతదేహాలు మరొక వైపు పడి ఉండడం అక్కడున్న వారందరినీ కూడా తీవ్రంగా కలిచివేసింది. మృతి చెందిన వారు శంకారపురం నివాసులు శ్రీరాములు, భార్య శిరీష, కొడుకు రిత్విక్గా గుర్తించారు. ఇక వీరు మరణ వార్త విన్నటువంటి మృతుడు నానమ్మ కూడా వెంటనే దాన్ని జీర్ణించుకోలేక, తట్టుకోలేక ఆమె హృదయం కూడా ముక్కలై చనిపోయింది. కుటుంబంలో నలుగురు ఎట్ ఏ టైం ఇప్పుడు చనిపోవడంతో ఆ ప్రాంతం అంతా కూడా విషాదకరంగా మారింది. రైల్వే ట్రాక్పై కుటుంబం ఆత్మహత్య గురించి సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వారు ఆ దృశ్యాలను చూసి చలించిపోయారు. డెడ్ బాడీలను పరిశీలించిన రైల్వే పోలీసులు వాటిని పోస్టుమార్టం నిమిత్తం కడప రిమ్స్ మార్చురీకి తరలించారు. ఈ ఘటనపైన ఆర్పీఎఫ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఒకేసారి కుటుంబం మొత్తం ఇలా బలవన్మరణానికి పాల్పడడం వెనుక కారణాలు ఏమై ఉంటాయని కూడా ఇప్పుడు మిస్టరీగా మారాయి. అప్పుల బాధలున్నాయా? కుటుంబ కలహాలు కారణమా? లేక ఇంకేదైనా ఉన్నాయా?
ముక్కు పచ్చలారని ఆ పసిపాపను కూడా చంపవలసిన పరిస్థితి ఆ దంపతులకు ఎందుకు వచ్చింది? అసలు ఏం జరిగింది? ఇది బలవన్మరణమేనా? ఎవరైనా వారిని బెదిరించి లేకుంటే ఇంకేదైనా కారణం చేత, ప్రోద్బలం చేత భయపడి మరణించారు? ఎందుకు ఈ రకమైనటువంటి ఆత్మహత్యకు పాల్పడ్డారు? ఏం అభం శుభం తెలియని ఆ పాపను ఎందుకు చంపవలసి వచ్చింది? వీరి జీవితం ఇంకా చాలా ఉంది, అలాంటి జీవితాన్ని అప్పుడు ఎందుకు ముగించుకోవలసి వచ్చింది? ఈ వార్త తెలిసిన తర్వాత అక్కడెక్కడో ఉన్న నానమ్మ కూడా గుండెలు పగిలి వెంటనే చనిపోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకే కుటుంబం నలుగురు ఒకే రోజు మరణించినటువంటి వార్త ఆ ప్రాంతాన్నంతా కూడా శోకసంద్రంలోకి ఎందుకు ముంచింది? అసలు ఏం జరిగింది? ఈ ఘటనకు గల కారణాలు ఏంటి? ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? వారికి ఎలాంటి సమస్యలు ఉన్నాయి? వారు ఎక్కడ నివాసం ఉంటున్నారు? అంతకుముందు ఏం జరిగింది? ఇవన్నిటిని కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో ఇవన్నీ దర్యాప్తులో మరిన్ని వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఆత్మహత్య చేసుకోవడం, బలవన్ మరణం చెందడం, అది కూడా ఒక చిన్న పాపతో కలిసి దంపతులు ఆత్మహత్యకు పాల్పడడం చాలా హృదయ విదారకరంగా ఉంది ఈ ఘటన. ఒకవేళ వారికి ఏమైనా సమస్యలు ఉంటే, వారికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా ఆల్టర్నేట్ సోర్స్ చూసుకోవాల్సింది, కౌన్సిలింగ్ తీసుకోవాల్సింది, లేకుంటే ఇంకా సమస్యకు చాలా రకాల సొల్యూషన్స్ ఉంటాయి. క్షణికావేశంలో ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా చిన్న పాపను కనీసం ఆ పాపనన్నా వాళ్ళ నానమ్మ ఉందంటున్నారు, నానమ్మ దగ్గర వదిలిపెట్టడమో లేకుంటే ఎక్కడన్నా పెట్టడమో అలాంటిదైనా చేసి ఉండాలి. కానీ వారు ఏమనుకున్నారేంటో కానీ మొత్తం మూకుమ్మడిగా ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనతో అక్కడ నానమ్మ కూడా చనిపోవడం ఒక్కసారిగా ప్రాంతమంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతిలోకి మునిగిపోయింది.